Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ పనులు మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదామండి. దేవుని కృపను బట్టి, దేవుని చిత్తమైతే ఎవరైనా కలవాలనుకుంటే వీడియో లాస్ట్లో ఒక అడ్రస్ పెడతాను, ఆ అడ్రస్కు రండి. దేవుని కృపను బట్టి తండ్రి మీకు ఆ ప్రేరేపణ ఇస్తేనే రండి. ఒకవేళ దూరం అయితే వద్దండి, దగ్గరైతే దేవుని కృపను బట్టి ఒక అడ్రస్ పెడతాను, రండి. ఎవ్రీ సండే మీకు వీలైతే రండి. ఎందుకంటే ఏదైనా విషయంలో ఒకవేళ జారిపోతున్నా, ఏమన్నా చేంజెస్ ఉన్నా దేవుని కృపను బట్టి మనం మాట్లాడుకుందాం, సరిచేయమని తండ్రి పాదాలు పట్టుకుందాం. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. నా ప్రభా, పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రమయ్యా. ఏ పాటి వారం నా తండ్రి, ఇంత క్షేమంగా ఇంత జాగ్రత్తగా మమ్మల్ని తీసుకురావడానికి మేమెంత, మా బ్రతుకెంత నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీదున్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి, మీ కాపుదల, మీ రక్షణ కంచె మా చుట్టూ ఉంచడానికి ఎన్నో ప్రమాదాలు, ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో అనారోగ్య సమస్యలు, ఎంతో భయంకరమైన జబ్బులతో మరణించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ దిన క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎంతో మంది ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మీ కృపను బట్టి నా ప్రభా మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవించారో, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. మీరు చూచుచున్న దేవుడు నా తండ్రి, ప్రతి ఒక్కరిని మీరు చూస్తూనే ఉన్నారయ్యా. గడిచిన ఈ దినంలో నా తండ్రి తెలుసో తెలియకు ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మీ పాదాలు పట్టుకుని మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము నా తండ్రి. మీరు ఎంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడుతుంటే మీ మాట పక్కన పెట్టి మా ఇష్టానుసారంగా మేము నడుచుకొని ఉంటే మా ప్రవర్తన వల్ల మీ మనసు గాయపడి ఉంటే క్షమించండి నా తండ్రి. జాలిగల దేవా, ప్రతి ఒక్కరు వారు చేసిన ప్రతి తప్పును నా తండ్రి మనస్ఫూర్తిగా మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని, విడిచిపెట్టే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించి నా ప్రభా. కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసి నా తండ్రి, కుటుంబంలో అందరితో మొదట సమాధాన పడే హృదయాన్ని నా ప్రభా బిడ్డలకి ఇవ్వండి. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింపచేసి నా ప్రభా మెత్తటి మనసులుగా మీరు మార్చమని, మీరు కలిగి ఉన్న మీ మనసు నా తండ్రి, మీ ఓర్పు, మీ సహనం, మీ ప్రేమ, మీ జాలి గల మనసు నా తండ్రి. మీరెంత క్షమించారు, ఎంత సహించారు. మిమ్మల్ని హింసించే వాళ్ళ కోసం మీరు కన్నీటితో ప్రార్థనలో పెట్టారు, వారి తరపున మీరు క్షమాపణ అడిగారు. ఎంత గొప్ప మనసు తండ్రి మీరు కలిగి ఉన్న ఆ సున్నితమైన మనసు నా తండ్రి మాకు కూడా అనుగ్రహించు నా ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. చనిపోయిన లాజర్ని బ్రతికించగల శక్తి మీకుంది. ఎంత భయంకరమైన రోగమైన స్వస్థపరచగల శక్తి మీకుంది. బ్రతికించగల శక్తి ఉండి కూడా నా ప్రభా కన్నీరు కార్చారు నా తండ్రి, కన్నీరు విడిచారయ్యా. ఎంత సున్నితమైన మనసు నా తండ్రి, మీకే స్తోత్రం నా ప్రభా. ఆ సున్నితమైన మనసుని మాకు అనుగ్రహించండి నా తండ్రి. కఠినమైన హృదయాలు కరిగింపచేసి ప్రతి ఒక్కరికి నా ప్రభా మెత్తటి మనసులు, సున్నితమైన మనసులు మీరు అనుగ్రహించండి నా తండ్రి. దీర్ఘ శాంతముతో మమ్మల్ని నింపండి నా ప్రభా. మీ ఎడల భయము భక్తి కలిగిన తండ్రి, వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, మీ మాట ప్రకారం మమ్మల్ని మేము ఎలా సరి చేసుకోవాలో తెలియని వెర్రి వాళ్ళం నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రితనం మాకు తీసివేసిన తండ్రి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. అజ్ఞానుల వలె నా ప్రభ సమయాన్ని పోగొడుతున్నాం నా తండ్రి. మీ జ్ఞానం నా ప్రభ, మీ చిత్తమైతే మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించు. జ్ఞానుల వలె సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య గురించి చూసి భయపడకుండా, ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఎక్కడి నేను జారిపోయాను, నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేనేమన్నా ప్రవర్తించిన, నా బిడ్డలు ఏమన్నా దారి తప్పారా అని నా ప్రభ ఆలోచించుకొని పశ్చాత్తాపడే మనసుని ప్రతి ఒక్కరికి ఆ జ్ఞానాన్ని గ్రహింపు నా ప్రభ ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరెవరైతే నా ప్రభ ప్రార్థనలో వారి కుటుంబాల గురించి ప్రార్థించమన్నారు, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాలు నా ప్రభ మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా చిన్న సమస్య వస్తేనే కూలిపోయింది నా తండ్రి. కానీ మీ హస్తాలతో కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉండేది ఎన్ని సమస్యలైనా సరే.
జాలిగల దేవా, మా కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. మేము చేసిన నా ప్రభా, మేము అడిగిన వాటిని మాకు దయచేయడానికి మేమే పాటి వారం నా తండ్రి. ఎటువంటి అర్హత లేదయ్యా. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మేము అడిగిన వాటిని మాకు దయచేస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎంతో మందికి వారి జీవితంలో నా ప్రభా, వారి కుటుంబాలు మీరు చేస్తున్న మేలులను బట్టి మీకే స్తుతి స్తోత్రం స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారమయ్యా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి, మా ప్రార్థన కూడా మీరు వినడానికి, మా ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి జవాబు పంపడానికి మేమే పాటి వారం నా తండ్రి. మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో అప్పులు తీరాలని ప్రార్థించమని ఎవరైతే అడిగారు, ఒక్కసారి బిడ్డలు నా ప్రభ, ఒకవేళ తెలియక నా తండ్రి తప్పిపోయిన కుమారుడులాగా నా ప్రభ నాకంతా తెలుసులే అని నా తండ్రి తెలియక అప్పులు చేస్తుంటే దయతో క్షమించండి నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించు నా తండ్రి. అప్పులు తీరే దారి నా ప్రభు మీరే మీరు మాత్రమే చూపించగలరు నా తండ్రి. బిడ్డలు భయపడకుండా, అధైర్యపడకుండా, నిరుత్సాహపడకుండా, నాదే తప్పు కాదు, నాదే తప్పు, నా తండ్రికి వ్యతిరేకంగా నేను ఆలోచించాను, నా సొంత ఆలోచనతో నా సొంత జ్ఞానంతో నేను ఇన్ని అప్పులు చేసుకున్నాను, తప్పు నాదే అని నా ప్రభు బిడ్డలు గ్రహించుకొని పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన తండ్రి, వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభు, అప్పులు తీరే దారి మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో నా తండ్రి, చేయడానికి పని దొరకట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. ఒకవేళ వాళ్ళల్లో నా తండ్రి మీకు అభ్యంతరకరమైన క్రియలు ఏదైనా ఉంటే నా తండ్రి ఆ క్రియలు తీసివేసి నా తండ్రి, ఆ క్రియలు విడిచిపెట్టి నా ప్రభు పూర్తిగా మీ వైపు తిరిగి హృదయాన్ని బిడ్డలకి నూతనంగా ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు ఆశీర్వదిస్తేనే కుటుంబాల్లో మాకు కావలసిన సమస్తము సమకూరతే నా తండ్రి. మీరు ఆశీర్వదిస్తేనే ప్రతి ఒక్కరు చేతి కష్టార్జితాన్ని నా ప్రభు మీరు ఆశీర్వదిస్తేనే బిడ్డలు సమృద్ధిగా పొందుకుంటారు. మీ ఆశీర్వాదం లేకుండా మేము ఎంత కష్టపడినా కూడా మా కనీస అవసరాలు కూడా తీరవు నా తండ్రి. ఏదో ఒక లోటు ఉంటానని ఉండిద్ది నా ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరైతే వివాహాల కోసం ప్రార్థించమని అడిగారు, వివాహ వయసు దాటిపోతుందని ఎవరైతే ప్రార్థించమని అడిగారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న తండ్రి, అంత డిలే ఎందుకైందో మీకు మాత్రమే తెలుసయ్యా. లోకస్తులాగా బిడ్డలు ఆలోచించుంటే క్షమించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనమే కదా తండ్రి. బిడ్డలకున్న అజ్ఞానాన్ని తీసివేసి, వెర్రితనాన్ని, ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి నా ప్రభా, మనుషులు చెప్పే మాటలు వాళ్ళు లక్ష్య పెట్టకుండా నా తండ్రి మీ వైపు తిరిగేలా మీ కృప అనుగ్రహించండి బిడ్డలు నా తండ్రి. మీ చిత్తంలో వారి వివాహాలు జరిగితేనే బిడ్డలు సంతోషంగా ఉంటారు. మీరు జతపరిస్తేనే బిడ్డలకు నా ప్రభ వారి మధ్యలో ఎంతమంది వచ్చినా సరే, ఎంతమంది విడదీయాలని చూసినా కూడా బిడ్డలు విడిపోరు. విడిపోవాలనే ఆలోచన రాదయ్యా, మీరు రానివ్వరు నా తండ్రి. మీ చిత్తంలో జతపడితేనే బిడ్డలు మరణించే వరకు నా ప్రభా ఒకరికొకరు తోడుగానే ఉంటారు నా తండ్రి. అటువంటి పరిశుద్ధ వివాహాలు మీ చిత్తంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా మీ దయను బట్టి మీ కృపను బట్టి ఎవరి వివాహాలైతే కుదిరాయో మీకే స్తోత్రం నా తండ్రి. ఈ నెలలో ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో నా తండ్రి, బిడ్డల వివాహాలు ముందు మీరుంటేనే నా తండ్రి ఆ వివాహాలు ఏ లోటు ఉండదయ్యా, ఉండనివ్వరు నా తండ్రి. కనాను బిడ్డలు మీరున్నారు కాబట్టి ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చిన దేవా మీకే స్తోత్రమయ్యా. మీరుంటే చాలు నా తండ్రి, సమస్తము సమకూరుతుంది. మీరుంటే చాలయ్యా, ఏ అప్పులు అవ్వవు. మీరుంటే చాలు నా తండ్రి, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు రావు, మీరు రానివ్వరు నా తండ్రి. ఎలాంటి ఆటంకాలు, అడ్డంకులు, గొడవలు అవ్వనివ్వరు నా ప్రభా. ఆ వివాహాల్లో ముందు మీరే ఉండి బిడ్డల వివాహాలు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే విడిపోయిన భార్య భర్తలు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకుని, తప్పు మాదేనయ్యా, భర్తకు లోబడి జీవించమ్మా అని మీరు చెప్పారు, భార్యని ప్రేమించయ్యా అని మీరు చెప్పారు. మీ మాట పక్కన పెట్టాం కాబట్టి నా తండ్రి ఈ పరిస్థితి వచ్చిందని గ్రహించుకునే జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. వారి మనోనేత్రాలు తెరిచి వారు చేసిన తప్పుకు పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గర నా ప్రభ కన్నీరు కార్చే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభ. ప్రతి ఒక్కరు విడిపోయిన భార్య భర్తలు ఎవరైతే ఉన్నారో నా తండ్రి, ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించగల శక్తి మీకు మాత్రమే ఉందయ్యా. మీకు అసాధ్యమైనది ఏది లేదు నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా ప్రభ. ఒకరి ఎడల ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని కలిగించిన ప్రభ మరొకసారి నూతనంగా బిడ్డను జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించారు మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ బిడ్డల కోసం ప్రార్థిస్తున్నారు, గర్భఫలం లేదు అని బాధపడుతున్నారు, వివాహం జరిగి ఎన్నో సంవత్సరాలైంది అయినా సరే గర్భఫలం పొందుకోలేదు అని ఎవరైతే బాధపడుతున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. ఒక్కసారి వారి కన్నీరు వైపు చూసి గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పిన దేవా, ప్రతి ఒక్కరి వైపు ఒక్కసారి చూడండి నా తండ్రి. ఒకవేళ ఆ కుటుంబాల్లో ఏదైనా నా తండ్రి శాపం ఉంటే నా ప్రభు దయతో క్షమించి తీసివేసి నా తండ్రి ఆ శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చిన ప్రభు ప్రతి ఒక్కరి గర్భాలను తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. మనుషులైతే నా ప్రభ ఎన్నో ఆటంకాలు చెప్తారు, ఎన్నో ప్రాబ్లమ్స్ చెప్తారు. అమ్మా ఇదిగో నీకు సమస్య ఉంది అందుకే నీకు పిల్లలు కలగట్లేదు అని చెప్తారు. కానీ నా తండ్రి పరమ వైద్యులు మీరు, గర్భఫలం మీరిచ్చే బహుమానం అని బిడ్డలు గ్రహించుకునే జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అధైర్యపడకుండా, దుఃఖపడకుండా, నా తండ్రి నాకున్నాడు కదా, మొదట నా తండ్రికి లోబడి నేను జీవిస్తాను, మనుషుల మాటలు నేను లక్ష్య పెట్టను అనే మనసుని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరి గర్భాన్ని మీరు తెరిచిన ప్రభా మీ బాహుబలం తక్కువైంది కాదు అని నా తండ్రి ప్రతి ఒక్కరు తెలుసుకునేలా అద్భుత కార్యాలను బిడ్డల జీవితంలో జరిగించండి నా తండ్రి.
అలాగే నా ప్రభా, మీ కృపను బట్టి ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. తల్లి గర్భములో పిండముగా రూపింపబడకముందే నా ప్రభా వారు ఎలా జీవిస్తారు, ఎలా పెరుగుతారు, ఎలా ప్రవర్తిస్తారు, ప్రతిదీ మీకు తెలుసు నా తండ్రి. ఒకవేళ శిశువులుగా ఉన్న బిడ్డలు నా తండ్రి, కడుపులో కడుపులో పిండముగా ఉన్న బిడ్డలు నా ప్రభా పుట్టిన తర్వాత మీకు వ్యతిరేకంగా జీవించే మనసు కలిగి ఉంటే తల్లి గర్భములో ఉన్నప్పుడే ఆ మనసును తీసివేసి మీ ఎడల భయము భక్తి నా ప్రభు బిడ్డలు కలిగించి నా తండ్రి, మీకు ఇష్టలుగా బిడ్డలు పెరిగేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి రిపోర్టు నార్మల్గా, ప్రతి స్కానింగ్ నార్మల్గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఏ ప్రమాదాలు బిడ్డలకు రాకుండా తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి కృతజ్ఞత హృదయాలు అనుగ్రహించున్నా ప్రభా. మీరు చేసిన ప్రతి మేలు, ప్రతి దినము ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా తండ్రి డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో నా ప్రభా, బిడ్డలు భయపడకుండా, టెన్షన్ పడకుండా, అయ్యో నాకు నార్మల్ అయిద్దో అవ్వదో అని నా ప్రభా అవిశ్వాసులుగా బిడ్డలు మారకుండా, నా తండ్రి ఉన్నాడు, మనుషులైతే చెప్తారు నార్మల్ కాదు అని, కానీ పరమ వైద్యులు నా తండ్రి ఉన్నాడు, ఖచ్చితంగా నాకు నార్మలే అయితే అనే విశ్వాసాన్ని బిడ్డలో స్థిరపరచండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే నా తండ్రి, వారు చేస్తున్న వ్యాపారాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయండి నా తండ్రి. ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన చొప్పున ముందుకు నడిపించేది మీరే నా తండ్రి. మీరు లేకపోతే వారితో వారికి ఏ సమయంలో ఎలాంటి ఆలోచన చేయాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో బిడ్డలకు తెలియదు నా తండ్రి. కానీ మీరు ముందుంటేనే బిడ్డల ముందు వాళ్ళు వ్యాపారం ఎలా చేయాలో ఆ గ్రహింపు జ్ఞానం కలిగి ఉంటారు నా తండ్రి. మీరే ఆ గ్రహింపుడు జ్ఞానాన్ని బిడ్డలకిచ్చి మీరు ముందుండి నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అన్యాయంగా వ్యాపారం చేయకుండా నా తండ్రి, అత్యాశకు పోకుండా నా ప్రభ న్యాయంగా వ్యాపారం చేసేలా అటువంటి హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు, నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నాకీ స్తోమత, నాకింత అర్హత నా తండ్రి ఇచ్చాడు అని నా ప్రభ తగ్గింపు కలిగి దీన మనసు కలిగి కృతజ్ఞత హృదయాలు కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరెవరైతే నా ప్రభ అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. సీరియస్ కండిషన్లో ఎవరైతే ఉన్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, మీరు స్వస్థత ఇస్తేనే నా ప్రభా బిడ్డలు పూర్తిగా కోలుకుంటారు. మీ స్వస్థత వస్తేనే నా తండ్రి బిడ్డలు క్షేమంగా ఇంటికి చేరుకుంటారు. మీరు స్వస్థపరిస్తేనే నా ప్రభా బిడ్డలకు నా తండ్రి నూతన బలము పొందుకుంటారయ్యా. మీ స్వస్థత రాకుండా మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా సరే ఆ రోగం అనేది నయమవదు నా తండ్రి. బిడ్డలు క్షేమంగా ఇంటికి చేరరయ్యా. జాలిగల దేవా, హిజ్కియా గారు ఒకానొక సమయంలో మరణకరమైన వ్యాధితో మరణానికి చేరువగా వచ్చి కన్నీరు కార్చినప్పుడు హిజ్కియా నీవు కన్నీరు కార్చుట నేను చూశానని చెప్పిన దేవా, హిజ్కియా గారంత గొప్పవరం కాదు నా తండ్రి. పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా మీరు పక్షపాతి కారు నా తండ్రి. బిడ్డలు ఒకవేళ నా తండ్రి అనారోగ్యంతో బాధపడేవాళ్ళు పసిపిల్లలు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు నా ప్రభా, ఒకవేళ తెలియక నా తండ్రి ఏదైనా విషయంలో నా ప్రభా మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభా. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు వారు చేసిన తప్పు నా ప్రభా క్షమించగల మనసు మీకు మాత్రమే ఉంది నా తండ్రి. తెలుసు తెలియక చేసిన తప్పు నా తండ్రి దయతో క్షమించండి నా ప్రభా. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీరు తప్ప మాకెవరున్నారయ్యా. ఎవరైతే నా ప్రభు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు నా తండ్రి, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. వారు చేసే ఉద్యోగాన్ని నమ్మకంతో నా ప్రభు చేసే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. శక్తి లోపం లేకుండా కష్టపడే మనసుని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం. ఇంకా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో నా తండ్రి, ఎగ్జామ్స్కి నా ప్రభు మరి ఉద్యోగాల కోసం ఎగ్జామ్స్ రాస్తున్నారు, ప్రిపేర్ అవుతున్నారు, ప్రతి ఒక్కరికి మీ జ్ఞానాన్ని బిడ్డలకు ఇస్తేనే వారు ముందుకెళ్తారు నా ప్రభు. మీ జ్ఞానాన్ని బిడ్డలకు ఇస్తేనే ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా మీ బిడ్డలే ఆ ఉద్యోగాలు పొందుకుంటారు నా తండ్రి. మీ జ్ఞానంతో ప్రతి ఒక్కరిని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయినా ప్రభు బిడ్డలు అనాథలుగా ఉన్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. మీరే బిడ్డలకు తోడుగా ఉండి నా ప్రభు తల్లైనా తండ్రైనా మీరున్నారనే ధైర్యాన్ని ఆ బిడ్డలకు అనుగ్రహించండి. వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేయండి నా ప్రభు. వారికి కావలసిన అవసరతలు సమస్తము మీరే సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి వారి ఎడల నా ప్రభ దయ పుట్టించి నా తండ్రి, వారి మీద ప్రేమ కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే వారి కుటుంబస్తులను కోల్పోయారో నా తండ్రి, ఆ కుటుంబాలు ఒక్కసారి మీరు దర్శించండి అయ్యా. బిడ్డలకు పూర్తి ఓదార్పు నా తండ్రి మీరిస్తేనే, ఆ ఓదార్పు మీరిస్తేనే నా ప్రభ బిడ్డల దుఃఖం పోయిద్ది నా తండ్రి. పూర్తి ఓదార్పు పొందుకుంటారయ్యా. మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి ధైర్యాన్ని, ఓదార్పుని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే భర్తను కోల్పోయి బిడ్డలు ఎవరైతే బాధపడుతున్నారో ఆ తల్లుల వైపు ఒక్కసారి చూడండి నా తండ్రి. విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, ఆ తల్లులు భయపడకుండా అధైర్యపడకుండా నా కుటుంబాన్ని నేనెలా పోషించుకోవాలి అని నా ప్రభా ఎవరి మీద బిడ్డలు ఆధారపడకుండా దుఃఖపడకుండా మీరిచ్చిన మాట జ్ఞాపకం చేసుకుని నా పక్షాన నా తండ్రి వ్యాజ్యమాడతానన్నాడు. నాకు తోడుగా నా కుటుంబాన్ని, నా బిడ్డలకు తోడుగా నా తండ్రి ఉంటే నేనెందుకు భయపడాలి అనే ధైర్యాన్ని ఆ తల్లులకు కలిగించి నా తండ్రి వారికి కావలసిన సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో నా తండ్రి, మీ బలము మీ శక్తిని బిడ్డలకు అనుగ్రహించండి. వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా నా తండ్రి, ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ప్రతిదీ కూడా నా తండ్రి మీరే ఆలోచన ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారికి ఇచ్చిన భూమిని మీరు ఆశీర్వదిస్తేనే వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చిందయ్యా. ప్రపంచమంతా కరువు ఉంది, కానీ మీ ఆశీర్వాదం ఉన్న ఈజిప్టులో సమృద్ధిగా ఆహారం ఉందయ్యా. మీరు ఆశీర్వదిస్తేనే వేసిన పంటకు ఏ తెగులు రాదు. మీరు ఆశీర్వదిస్తేనే ఏ వానలు వర్షాలు ఏది కూడా ఏమీ చేయలేదు నా తండ్రి. మీరు ఆశీర్వదిస్తేనే నా ప్రభు వేసిన పంట సమృద్ధిగా బిడ్డలు పొందుకుంటారు నా తండ్రి. బిడ్డలు నష్టపోకుండా నా ప్రభు సమృద్ధిగా చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి, మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి, మా దేశాన్ని ఎలా పరిపాలించాలో బిడ్డలకు నా ప్రభు మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. అధికారులకు లోబడి జీవించమని మీరు చెప్పారు నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ అధికారులకు లోబడే హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. వారి పనుల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి నా ప్రభ. వారి కుటుంబ సభ్యులు కూడా నా తండ్రి, కుటుంబస్తులు కూడా మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని చెప్పిన దేవా, మీ సేవ చేసే బిడ్డలే నా తండ్రి. కానీ ఒకరి మీద ఒకరు ద్వేషంతో ఉంటున్నారయ్యా. బిడ్డల మనసులు మార్చి నా తండ్రి, మీరు చూస్తున్నారనే భయము కలిగి నా ప్రభ మీరు చెప్పిన మాట ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నేను మేము కలిసి ఉంటేనే కదా, ఐక్యతగా ఉంటే కదా నా తండ్రికి ఇష్టము అని నా ప్రభ జ్ఞాపకం చేసుకోండి. ఆ మాట చొప్పున అందరూ నా తండ్రి ఒకరి ఎడల ఒకరు సమాధానంగా కలిగి ప్రేమ కలిగి జీవించే హృదయాలు బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా తండ్రి దూర ప్రాంతాలకి, దూర దేశాలకి నా ప్రభ పనుల కోసం, ఉద్యోగాల కోసం వెళ్ళారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. వారి వీసా విషయంలో మీరే తోడుగా ఉండండి నా ప్రభ. ఏ ఆటంకాలు అడ్డంకులు రాకుండా ముందుకు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. వారెవరి దగ్గరైతే పని చేస్తున్నారో, ఉద్యోగం చేస్తున్నారో ఆ యజమానులకు నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి.
ఒకానొక సమయంలో యోసేపు నా తండ్రి ఈజిప్టుకి బానిసగా అమ్మివేయబడినప్పుడు జైలు అధికారికి, ఇంటి యజమానికి యోసేపు మీద దయ పుట్టించారయ్యా. ఒకరికి మా మీద దయ కలగాలన్నా, ఒకరికి మా మీద ప్రేమకు జాలి కలగాలన్నా అది మీరిస్తేనే నా తండ్రి. మీ బిడ్డలు నా ప్రభు ప్రతి విషయంలో నా తండ్రి నమ్మకంగా కష్టపడి పనిచేసే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మనసు యజమానికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఆర్థికంగా బిడ్డలు ఇబ్బంది పడకుండా నా తండ్రి, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా, ఎలాంటి ప్రమాదాలు బిడ్డలకు నా ప్రభు రాకుండా కలగకుండా వారి చుట్టూ, వారి పనిచేసే ఆఫీసుల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. వారితో కలిసి పనిచేసే వాళ్ళకు కూడా బిడ్డల మీద జాలి దయ కలిగించి సమాధానంగా ఉండే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచండి నా ప్రభు. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి నా ప్రభు. ఎన్ని సమస్యలున్నా సరే నా తండ్రి నాకున్నాడు కదా అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలో కలిగించండి నా తండ్రి. ఒకానొక సమయంలో ఏలియా గారంత ప్రవక్త నా తండ్రి సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర దయచేసిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలకు నా ప్రభ సమస్యల గురించి వాళ్ళు ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.